అందరికీ ముందుగానే శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలండి. మరి రేపు శ్రీకృష్ణాష్టమి సందర్భంగా బూరుగుపూడి గ్రామంలోని వెంకటేశ్వర స్వామి గుడిలో కార్యక్రమములు మరి ఉదయం 5:30కే సుప్రభాత సేవ, 8:30కి తోమాల సేవ, 9 గంటలకి పాదుక పూజ, అనంతరము శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా శ్రీకృష్ణ పూజ, మిగతా అన్ని కార్యక్రమములు యథావిధిగా జరుగుతాయండి. మరి భక్తులందరికీ ముఖ్యమైన గమనిక, భక్తులందరూ తమ పిల్లలను శ్రీకృష్ణునిగా, రుక్మిణిగా ఉదయం మేకప్ వేసుకొని శ్రీకృష్ణ పూజకుని తీసుకురావచ్చండి. మరి సాయంత్రం 6 గంటలకు ఉట్టి కార్యక్రమం ఉంటుంది. మరి కార్యక్రమానికి మరలా భక్తులందరూ మీ యొక్క పిల్లలని శ్రీకృష్ణుడు మరియు రుక్మిణి వేషంలో, గోపికల వేషంలో మరి రెడీ చేసి పిల్లలందరినీ తీసుకొస్తే మరి ఎంతో సరదాగా శ్రీకృష్ణుని జన్మదినం సందర్భంగా మనం శ్రీకృష్ణుని తలుసుకొని మరి శ్రీకృష్ణాష్టమి మరి కార్యక్రమం చేసుకోవచ్చండి. మరి ఈ కార్యక్రమానికి భక్తులందరూ కూడా ఆహ్వానితులే. నమస్కారం.